Hi viewers, ఒక పోలీస్ అధికారి మీద, ఒక పెద్ద అధికారి మీద చర్యలు తీసుకుంటే తప్ప మీరు మారరు అని పోలీసుల మీద సీరియస్ అయ్యారు. ఎందుకు? ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే కేసులు కనుక అయితే అరెస్టు చేయకూడదు. ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి వాళ్ళని పంపించాలి. అండ్ విచారణ రమ్మన్నప్పుడు రాకపోతే ఇంకా తర్వాత ప్రొసీడింగ్స్ వేరే ఉంటాయి. అదుపులోకి తీసుకోవటం ఏంటి, అరెస్ట్ చేయటం ఏంటి, అసలు కరెక్ట్గా లేదు ఏపీలో అని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఓకే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు కేసును తీసుకుందాం. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అన్నారు కదా, దానికి సంబంధించి ఇప్పటి వరకు ఒక్కటన్నా వ్యాలిడ్ ప్రూఫ్ కనపడిందా మీకు? ఒక్కటన్నా? ఆ సీమెన్స్ వాళ్ళకి, ఆ తర్వాత డిజిటెక్ సమయం వేరే వేరే వాళ్ళకి ఫండ్స్ వెళ్ళాయి, చంద్రబాబు నాయుడే అక్కడి నుంచి మళ్ళీ చంద్రబాబు నాయుడుకి వచ్చే, ఎటు నుంచి వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయి, ఏవి? స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ఉన్న ఎక్విప్మెంట్ ఉంది, సాఫ్ట్వేర్ ఉంది, అన్నీ కనిపిస్తున్నాయి. అయినా సరే చంద్రబాబు తప్పు చేశాడు, చంద్రబాబు తప్పు చేశాడు, చంద్రబాబు తప్పు చేశాడని చెప్పేసి ప్రూవ్ చేయలేదు వీళ్ళు. ప్రూవ్ చేసింటే ఇప్పుడు చంద్రబాబు లోపల ఉన్నాడు, బయట ఎందుకు వచ్చేవాడు? అంటే ఇక్కడ మెయిన్ ఏంటి, ఆధారాలు లేకుండా అరెస్ట్ చేయడం. ముందు అరెస్ట్ చేయండి రా, తర్వాత చూసుకుందాం. ఇలా ఏపీలో చాలా చోట్ల జరిగింది. దానికి సంబంధించి మన పత్రికలో నిత్యం చూస్తూనే ఉన్నాం. బట్ తెలంగాణలో revanth reddy ఏమనుకున్నాడు, జగన్మోహన్ రెడ్డిలా మనం వద్దు, ప్రజాపాలన అంటున్నాం, ప్రజల పక్షం అంటూ ఉన్నాం, పద్ధతిగా పోదాం, రాజ్యాంగబద్ధంగా నడుచుకుందాం. కోర్టుల దాకా కేసులు వెళ్ళి అక్కడ మన మీద అక్షంతలు వేయకూడదు, అవతల ఉన్న వాళ్ళు తప్పు చేశారని మనం ప్రూవ్ చేయగలగాలి, అప్పుడు మన మీద ప్రజలు కూడా నమ్మకం ఉండిద్దని అనుకున్నాడు. ఇక గత ప్రభుత్వం ఏం చేసిందంటే అని చెప్పేసి one by one one by one తీస్తూ ఉన్నారు. అందులో ప్రకృతే మొన్న ఎన్నికలకు ముందే మేడిగడ్డ రూపంలో చూపించేసింది. బీఆర్ఎస్ వాళ్ళు మరి అవినీతి అనాలా, ప్రూఫ్లు ఇంకా దొరకలేదు కాబట్టి నేను అనలేను అన్నమాట. బట్ మరి కాంట్రాక్ట్ కకృతి అనాలా, సో అవన్నీ కూడా త్వరలో తేలుతుంది. బట్ మనకి ఇప్పటివరకు ఉన్న డేటా ప్రకారం, విజిలెన్స్ వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారం అక్కడ ప్రాపర్ వేలో నిర్మాణం జరగలేదు అనేది తేల్చారు. మరి ప్రాపర్ నిర్మాణం ఎలా జరగలేదు ఏంటంటే డిజైన్ లోపమై ఉండొచ్చు, ఆ నిర్మాణానికి సంబంధించి ముందుగా చేసుకోవాల్సిన చర్యలు చేపట్టకపోయి ఉండొచ్చు, నిర్మాణం చేపట్టిన తర్వాత తీసుకోవాల్సినటువంటి విధంగా స్టెప్స్ తీసుకో తీసుకొని తీసుకోకుండా కూడా ఉండి ఉండొచ్చు. అంటే మొత్తంగా అక్కడ వైఫల్యం కనిపిస్తుంది, నిర్లక్ష్యం కనిపిస్తూ ఉంది. ఇటువంటి మూమెంట్లోనే ఇంకొక మాట ఏమనిపిస్తుంది, దానికి ఎస్టిమేషన్ పెంచేశారు అని చెప్పేసి, అక్కడ భారీగా డబ్బులు ఖర్చు చేశారు అని చెప్పేసి, భారీగా డబ్బులు ఖర్చు చేసిన లెక్కల్లోనే, బట్ అక్కడ ఖర్చు చేసిన తక్కువ అని చెప్పి అదొకటి. అంటే మొత్తంగా అక్కడ వచ్చేసి అవినీతి అనేది కనిపిస్తూ ఉంది, అది డైరెక్ట్గా కేసీఆర్కి లింక్ అయ్యి ఉంది అన్నది ఒకటి కనిపిస్తూ ఉంది. అది ప్రూవ్ కనుక అయితే ఆయన జైలుకి వెళ్ళక తప్పదు. సో ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది, అది నిజం మన తర్వాత మాట్లాడుకుందాం. సో అది ఒకటి. ఇప్పుడు రెండు, ఇంకా చాలా ఉన్నాయి, బట్ ఇది రెండు మెయిన్. హరితహారం నిన్నటి వరకు ఆ శాఖకు సంబంధించి మొత్తం చూసుకుంటుంది. ఈరోజు చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో శాంతాదేవ శాంతిదేవి గారు ఉన్నారు కదా చీఫ్ సెక్రటరీ, ఆమె ప్రజెంట్ ఇప్పుడు ఆమె చూసుకోవట్లే. ఈ హరితహారానికి సంబంధించి లెక్కలు చెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటే పదివేల నూట ఎనభై కోట్ల సమయంతో ఖర్చు పెట్టారు. కొన్ని కోట్ల మొక్కలు ఏవో నాటామని అన్నారు. నాటిన లెక్కలు చూపుతున్నారు, బ్రతికినవెన్ని అంటే అధికారుల దగ్గర ఆన్సర్ లేదు. హరితహారం కింద కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు, చాలా ఆడంబరంగా ప్రకటనలు ఇచ్చున్నారు, నానా హడావుడి చేస్తున్నారు, మొక్కలు నాటున్నారు, అంతా పార్టిసిపేట్ చేశారు. తీరా ఇప్పుడు అన్ నాటిన వాటిలో బతికినవెన్ని ఆన్సర్ లేదు. అంటే దాని అర్థం ఏంటి? మొక్కలు తక్కువ నాటి ఎక్కువ నాటామని చెప్పి మింగేశారని అనుకోవాలా, లేదన్నప్పుడు మొక్కలు నాటారు బట్ ఆ తర్వాత పట్టించుకోవాలని చెప్పేసి అనుకోవాలా? నిజమేంటి? లెక్క తేల్చాలి, నిగ్గు తేల్చాలి. ఈ వేలో ఇప్పుడు revanth reddy సర్కారు చెప్తున్నది ఏంటంటే ఈ హరితహారంలోనే ఒక పెద్ద అవినీతి జరిగిందని మాకు అర్థమవుతుంది, మొత్తం లెక్కలు తెలుస్తామంటున్నారు. ఇది కూడా డైరెక్ట్గా సీఎంకి లింక్ ఉన్నది. ఇది కూడా ఇందులో మరలా ktr, హరీష్, కవిత, సంతోష్, రిమైనింగ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా కీలకంగా ఉన్నారు ఇందులో. మెయిన్ ఇక్కడ ఫో ఇక్కడ క్వశ్చన్ చేస్తుంది ఏంటంటే revanth reddy సర్కారు హరితహారం కింద కొన్ని కోట్ల మొక్కలు కొనుగోలు చేశారా, లేదన్నప్పుడు కొన్ని కోట్ల మొక్కలు నాటారా, what ever it is, అవి ఎక్కడి నుంచి తీసుకున్నారు? ప్రభుత్వ నర్సరీలా, ప్రైవేట్ నర్సరీలా? ఏ మొక్కలు తీసుకున్నారు? ఈ లెక్కల మొత్తం కావాలని అధికారులు అంటే నీళ్లు నములుతూ ఉన్నారట. డీటెయిల్స్ త్వరలో రాబోతూ ఉన్నాయట. సో సింపుల్గా ఇదిగో ఇన్ని మొక్కలు నాటాము అని లెక్కలు ఉన్నాయి, అందులో ఎన్ని బతికైన లెక్కలు లేవు. పదివేల కోట్ల పైచీలు ఖర్చు పెట్టిన లెక్కలు ఉన్నాయి.
ప్రభుత్వ నర్సరీల నుంచి ఎన్ని తెచ్చారు, ప్రైవేట్ నర్సరీ నుంచి ఎన్ని తెచ్చారు, ఈ కాంట్రాక్టర్లు ఎవరిది, ఏంటి, ఈ లెక్కల మొత్తం ఇప్పుడు బయటపడాల్సి ఉంది. సో ఇది కూడా కెసిఆర్ మెడకు చుట్టుకోవచ్చు. పక్క ఆధారాలు ఉన్న తర్వాత కేసీఆర్ని లోపల వేయటం ఖాయమని చెప్పేసి అంటూ ఉన్నారు. So let's wait and see. But I'm sure Jaganmohan Reddy సర్కారు ఏ ఏ విషయాలైతే కోర్టు నుంచి అక్షంతలు వేసుకు వేయించుకుందో అటువంటి విషయాల జోలికి పోకుండా పక్క ఆధారాలు ఉంటే ఇక్కడ revanth reddy సర్కారు ముందుకెళ్తున్నట్టు నాకైతే అనిపిస్తా ఉంది. అందుకే ఆచితూచి అడుగులు వేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏమాత్రం తేడా వచ్చినా వీళ్ళు గత ప్రభుత్వాలు బాపితే అన్యాయంగా కేసులు పెడుతున్నారు, అధికారంలోకి వచ్చా కదని చెప్పేసి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పి జనాల కనుక వచ్చిందనుకోండి, రేపు వచ్చే పార్లమెంట్ ఎన్నికలు కష్టం, ఈవెన్ ఆ తర్వాత కూడా కష్టమే. కాబట్టి ప్రజల సపోర్ట్ ఉండాలి ఎప్పుడైనా సరే అధికారంలో ఉన్న వాళ్ళకి. అప్పుడు వాళ్ళు ఏం చేసినా చెల్లిద్ది, బట్ చేసేది కూడా మంచిగా ఉండాలి. సో revanth reddy సర్కార్ ఆలోచించి అడుగులు వేస్తే నాకైతే అనిపిస్తూ ఉంది.